బాలుగారి జయంతి సందర్భంగా రచన చల్లా శివారెడ్డి గారు, గానం కేవీ మహీధర్, అనంతపురం. ఎన్నెన్నో భాషల్లో ఎన్నెన్నో భావాలు, చిలికే తేనె పాట వినగా బాలు నోట, సంబరపడును ప్రతి హృదయం అంబరమంటును ఆనందం. ఎన్నెన్నో భాషల్లో ఎన్నెన్నో భావాలు, చిలిపి గీతాల శృంగార భావాలు వీనులా విందుగా, సందర్భ గీతాలు చవులూరు భావాల మనసునే మురియవా, ఆయుగళ గీతాలు మనబాలు పాడంగ హృదయమే పొంగదా, ఆ భక్తి గీతాలు మనబాలు గాత్రాన.